హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఈరోజు డ్యూటీ నుంచి వచ్చినానండి. ఇంట్లో వాళ్ళందరూ మా స్వాతక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిండ్రు. వాళ్ళు మంచిగా అక్కడ డిన్నర్ ఎంజాయ్ చేస్తుండ్రు. నాకైతే ఏం లేదు. సో రాగానే నేను కొంచెం ఇంకా రైస్ పెట్టేసుకున్నాను. సో రెండు ఎగ్గులతో మసాలా ఆమ్లెట్ వేసుకొని తిందామని రెడీ చేసుకున్నాను. దానికోసం ఎగ్స్, కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి, నాకు కొంచెం పుదీనా అంటే చాలా ఇష్టము. సో అందుకోసమని కొంచెం పుదీనా వేసి ఆమ్లెట్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఆయిల్ వేసేసినాను ప్యాన్లో. సో కొంచెం ఆయిల్ ప్యాన్లో వేసేసి అది వేడవుతుంటే, ఇప్పుడు చాలా చూపిస్తున్నారు కదండి వీడియోస్, ఇది ఒక్క ఉంటే చాలు ఇంకా అన్నంలో ఏం కలుపుకోలేం అవసరం లేదని అంటారు కదా. సో అలాంటిది చేస్తున్నాను నేను కూడా. సో ఇలాంటివి నేను చాలా చూశాను. కైండ్ ఆఫ్ కర్రీ లాగా లైక్ ఆమ్లెట్ అదొక్కటి పెట్టుకొని తింటే సరిపోతుంది, ఇది ఒక్కటి ఉంటే చాలు, అట్లా అన్నీ మనకి వీడియోలు మనకి చాలా యూట్యూబర్స్ చేస్తున్నారు కదా. సో నేను ఈరోజు అలాంటి వీడియోనే చేసుకొని తినబోతున్నాను, చేసి మీకు చూపిస్తాను. సో చాలా ఆకలేస్తుందండి. సో త్వరగా వంట అయిపోవాలని కోరుకుందాం. సో ఈ కొంచెం ఆనియన్స్ని కొంచెం బ్రౌన్ అవనిద్దాం. ఆనియన్ పచ్చిమిరపకాయలు కొంచెం, నాకు పుదీనా అంటే ఇష్టం, సో అందుకోసం నేను కొంచెం పుదీనా వేసుకున్నాను. సో let's open చేస్తున్నాను. చూడండి కొంచెం బ్రౌన్ అయినాయి. ఎగ్జాస్ట్ తక్కువ ఈ సౌండే వినపడుతుంది మనకి. సో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం పసుపు ముందుగా యాడ్ చేస్తున్నాను. సో మంచిగా కలిపేసి మళ్ళీ కొంచెం బ్రౌన్ అయ్యేలాగా వేగనిద్దాం. మూత పెడుతున్నాను. ఇప్పుడు ఓపెన్ చేద్దాము. చేసి మళ్ళీ కొంచెం ఆనియన్స్ని కలిపేసుకొని, సో దీంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కారం మూడు, మీకు కావాల్సినంత మీరు వేసుకోండి, నాకు కావాల్సినంత నేను వేసుకున్నాను. సో కలుపుదాం మంచిగా కలిపేసి. ఆల్రెడీ కొంచెం కర్రీ షేప్ వచ్చేసింది దీనికి. కొంచెం మూత పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు టూ ఎగ్స్ తీసుకుందాం. టూ ఎగ్స్ బ్రేక్ చేసుకొని, నేను కూడా షెఫ్లా ఒక్క హ్యాండ్తో ఇలా వేస్తున్నాను.
ఒక ఎగ్ కొట్టాను, ఇంకొక ఎగ్ సక్సెస్ఫుల్గా. వీళ్ళు ఎలా సపరేట్ చేస్తారు, చేస్తున్నాను ఇక్కడ. Separate separate, thank you, come out. Yeah, సక్సెస్ఫుల్గా చేసా ఒక హ్యాండ్తో. సో దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బీట్ సాల్ట్ వేసాను ఎగ్స్లో, కొంచెం బీట్ చేస్తున్నా. ఇప్పుడు ఇది ఓపెన్ చేసేసుకొని ఈ బీట్ చేసిన ఎగ్ మిక్చర్ని ఇందులో వేసేసుకుందాం. కొంచెం ఈవెన్గా కొంచెం స్ప్రెడ్ చేసి చూద్దాం. ఇలా కొంచెం ఎగ్ మిక్చర్ని మొత్తం ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెము తగ్గింపులో పెట్టేసుకుందాం, లో ఫ్లేమ్లో. సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ తర్వాత చూద్దాం. ఓపెన్ చేద్దాం. ఆహా, చూడండి త్రీ మినిట్స్ అవుతుంది. సో ఆమ్లెట్ లాగే ఉంది, సేమ్ ఆమ్లెట్ లాగానే ఉంది. టేస్ట్ చూద్దాం. సారీ అండి, కొంచెం అనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువ బ్రౌన్ అయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇదిగోండి ఆమ్లెట్, యమ్మీ యమ్మీ ఆమ్లెట్. అక్కడ సైడ్ కొంచెం ఎక్కువ బ్రౌన్ అయింది కదా, అందుకని అటు సైడ్ ఓపెన్ చేయట్లేదు. ఇదిగోండి ఆమ్లెట్. ఇదిగోండి నా డిన్నర్. ఇందాక నేను చెప్పాను కదా చేసిన మంచి masala omelette, like curry omelette and కొంచెం పప్పు, వేడి వేడి అన్నం అండ్ కొంచెం మ్యాంగో పికిల్ అండి. ఇక్కడ మేము కూడా ఎంజాయ్ చేస్తున్నాం మ్యాంగో పికిల్ని. ఇదండి నా డిన్నర్, ఆమ్లెట్, పప్పు అండ్ కొంచెం మ్యాంగో పికిల్, వేడి వేడి అన్నం. మీరేం చేస్తున్నారు డిన్నర్కి? కామెంట్లో చెప్పండి. Thank you, thanks for watching. Like, please like, share and subscribe. God bless you.